అందరికీ నమస్కారం. నవ్య వ్లాగ్స్కి స్వాగతం. మా ఇంట్లో సంక్రాంతికి పిండి వంటలు స్టార్ట్ చేసాం. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్గా రుచికరమైన అరిసెలు ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మేము 1 కేజీ బియ్యాన్ని బాగా కడిగి ఒక 24 గంటలు నానబెట్టాం. నెక్స్ట్ బియ్యాన్ని మిల్లులో సన్నగా పిండి చేసుకున్నాము. తర్వాత దాన్ని జల్లెడ పట్టుకున్నాము. ఇలా జల్లెడ పట్టుకుంటే పిండి మెత్తగా అవుతుంది, అరిసెలు సాఫ్ట్గా బాగా వస్తాయి. నెక్స్ట్ 1 కేజీ బెల్లం తీసుకొని బాగా దంచుకొని ఒక గ్లాస్ వాటర్ వేసుకున్నాం. బెల్లాన్ని నీటిలో కరిగించి మధ్య మంటపై పాకం చేసుకున్నాము. పాకం రెడీ అయ్యే లోపల నెయ్యి, నువ్వులు, యాలకులు రెడీగా పెట్టుకున్నాం. ఒక చుక్క పాకం నీటిలో వేస్తే బంతిలా జెల్లీలా మారితే సరైన పాకం రెడీ. ఇప్పుడు పాకాన్ని వడబోసుకుందాం. మనం చేసుకున్న పాకంలో మనం బియ్యం పిండిని వేసి ముద్దలుగా కాకుండా బాగా కలపాలి. కొంచెం యాలకుల పొడి కలిపితే చాలా మంచి వాసన వస్తుంది. అదే పిండిలో నువ్వులు కలుపుకుందాం. అవి మన ఆరోగ్యానికి చాలా మంచివి. ఇప్పుడు కడాయిలో నూనె వేడి చేయాలి. చేతికి కొంచెం నెయ్యి రాసుకొని పిండిని తీసుకొని వేళ్ళతో మెల్లగా ఒత్తాలి. నూనెలో వేసి బంగారు రంగు వచ్చే వరకు మెల్లగా వెయ్యాలి. నూనెలో తీసిన అరిసెను నూనె విడవడానికి ప్రెస్ చేసుకుంటే ఇప్పుడు మన అరిసెలు క్రిస్పీగా రెడీగా అయ్యాయి. ఇలా మన ఇంట్లో సులభంగా అరిసెలు తయారు చేసుకోవచ్చు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకొక వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు. బాయ్.